ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఇంతకుముందు వీడియోలో ధ్యానం చేసేవారు వీలైనంత వరకు ప్రాపంచిక వ్యవహారాలు, స్నేహితుల సంఖ్య, సినిమాలు, టీవీ సీరియళ్ళు, వాట్సప్స్, యూట్యూబ్ వీడియోలు చూడడం తగ్గించాలనుకున్నాం కదా. కొంతమంది సైకాలజిస్టులు ఇలా చేయడాన్ని ఇంట్రోవర్షన్ అంటే సిగ్గుపడుతూ లేదా బాధపడుతూ ఒంటరిగా ఉండే డిప్రెషన్ లేదా ఫోబియా మానసిక రోగం అనుకుంటారు. పైన ఉన్న చిత్రపటం గమనించండి. ఇంట్రోవర్ట్ అయిన వాడు ఎక్కువగా డిలోని ప్రాపంచిక సమాచారంను చదువుతూ యాంగ్జైటీ మరియు డిప్రెషన్కు లోనవుతూ ఉంటాడు. కానీ డిలోని సూచనలకు అనుగుణంగా జ్ఞానేంద్రియాలతో బాహ్య ప్రపంచంలో పనులు ఏమీ చేయడు. అంటే పనిలోకి దిగని ఆలోచనలు చేస్తూ ఉంటాడు. కానీ ధ్యానం చేసేవాడు డిని వదిలిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు మరియు కోరికలు దాచి ఉన్న గది లేదా పుస్తకం. బయటి నుండి చూస్తే ఏబిసి డిని మాత్రమే చదువుతూ ఉండడం మరియు డిని వదిలిపెట్టే ప్రయత్నం చేయడం రెండూ ఒకేలాగా అనిపిస్తాయి. ఎందుకంటే రెండిట్లో కూడా బాహ్య ప్రపంచం పనులేమీ జరగవు. యోగికి ఆలోచించడానికి మనసే ఉండదు కాబట్టి మానసిక సమస్యలైన డిప్రెషన్ మరియు యాంగ్జైటీ ఉండవు. ఇంట్రోవర్షన్, మెడిటేషన్ మరియు ఎక్స్ట్రోవర్షన్ అనేవి ఆత్మ యొక్క మూడు స్థితులు. ఇంట్రోవర్షన్ మరియు మెడిటేషన్ అంటే తెలుసుకున్నాం కదా. ఎక్స్ట్రోవర్షన్ అంటే పది మందితో ఉంటూ, తిరుగుతూ, మాట్లాడుతూ, ఏదో ఒక పని చేస్తూ వాటి నుండి ఆనందం పొందే వ్యక్తిత్వం. కానీ కొందరు తమ అంతర్గత ఒత్తిడిని మరియు అలజడిని భరించలేక వాటి నుంచి తప్పించుకోవడానికి అంటే డైవర్ట్ కావడానికి ఎక్స్ట్రోవర్ట్ చేసే పనులు చేస్తూ ఉంటారు. అంటే తన మనసులోని అలజడిని, ఒత్తిడిని పోగొట్టుకోవడానికి అతిగా తిరగడం, మాట్లాడడం చేస్తుంటారు. ఇది కూడా చిత్రపటంలో చూపించిన ఏబీసీ యొక్క తాత్కాలిక ధ్యాస మళ్లింపు పద్ధతే, అంటే డైవర్షన్ పద్ధతే. మాట్లాడడానికి ఎవరూ లేనప్పుడు తన మనసులోని ఒత్తిడిని కలిగించే విషయాలతో ఒత్తిడికి, డిప్రెషన్కు లోను కావచ్చు. ధ్యాన చిట్ట చివరి ఫలితంగా సమస్తం యొక్క న్యాసం చేసిన వాడు సన్యాసి. అంటే చిత్రపటంలో చూపించిన ఏబీసీ మొదట డిఈఎఫ్ను వదిలి జీహెచ్ దారిలో వెళ్ళి హెచ్లో స్థిరపడుతూ ఉంటే సి మరియు బిలు కూడా ఏను వదిలిపోతాయి. అంటే ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసులోని అహంను మరియు మూడు బాధ్యతలు, ఆరు గుణాలతో కూడిన ప్రాథమిక మనసును చదవడం వదిలివేస్తుంది. అందువలన శరీరంతో సహా ప్రపంచాన్నంతా వదిలివేయడం జరుగుతుంది.
గాఢ నిద్రలో పడిపోయేంత వరకు ఆత్మ ఎక్కడో ఒక చోట తప్పకుండా ధ్యాస పెట్టే ఉంటుంది. సన్యాసి ద్వితీయ మనసులోని కోరికల మీద, శరీరం మీద, ప్రపంచం మీద ధ్యాస పెట్టడు. కానీ తన ధ్యాసను హృదయంలో స్థిరపరిచి ఆత్మానుభూతిని పొందుతూ ఉంటాడు. ఆ సన్యాస స్థితి ధ్యానం మొదలుపెట్టిన నాటి నుండి ఎన్నో దశాబ్దాల తర్వాత వస్తుంది. వైరాగ్యం మనసులో ఏర్పడే ఒక భావం. ఆ భావం ద్వితీయ మనసులో ఉంటే పెరిగిన గడ్డం కనబడుతుంది. కానీ కాషాయ వస్త్రం కట్టి గడ్డం పెంచినంత మాత్రాన వైరాగ్యం ఉన్నట్లు కాదు. ఆత్మానుభవం పొందిన వ్యక్తి అంతటా ఆత్మని చూస్తాడు. ప్రతి పనిలో ఆధ్యాత్మికతే కనబడుతుంది. పనులు చేస్తూ కనబడతాడు, కానీ ఆ పనులు అతను కోరికతో చేసేవి కాదు. ప్రతి మనిషిలోని ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ మెలకువలో ఉన్నప్పుడు ధ్యాస పెట్టి ఉండగలిగే స్థానాలు మూడు మాత్రము. ఒకటి డి, రెండవది డిఈ ద్వారా ఎఫ్ మరియు జి ద్వారా హెచ్. ధ్యానం చేయని వ్యక్తి మెలకువలో నిరంతరంగా డి లేదా డిఈ ద్వారా ప్రపంచానికి అతుక్కొని ఉంటాడు. చాలా అరుదుగా హృదయంలోకి వచ్చి కొన్ని క్షణాలు మాత్రమే అక్కడ ఉండగలుగుతాడు. శారీరక లేదా మానసిక బాధ తొలగి గుండె నిండా ఊపిరి పీల్చి విడిచే దీర్ఘ శ్వాసలో ఉన్నప్పుడు లేదా సంపూర్ణమైన ధ్యాసతో ఇష్టమైన అనుభవం పొందుతున్నప్పుడు మాత్రమే ఏబీసీ యొక్క ధ్యాస హృదయంలో ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ద్వితీయ మనసులోని డికి లేదా డిఈ ద్వారా ప్రపంచానికి అతుక్కొని పోతాడు మనిషి. కానీ ధ్యానంలో పండిన వ్యక్తి నిరంతరంగా హృదయంలో ఉంటాడు. అప్పుడప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్లకు ధ్యాన మార్గదర్శనం చేయడానికి లేదా అత్యవసరమైనప్పుడు మాత్రమే డిలోకి వచ్చి చెప్పవలసింది చెప్పి చేయవలసిన దానిని చేసి మళ్ళీ హృదయంలోకి వెళ్ళిపోతాడు.